అందరికీ నమస్కారం. కొంతమంది గోడీ మీడియా బ్యాచ్ లొల్లి ఎక్కువైపోతుందని వీడియో చేస్తున్నా. సో బేసిక్ గా గోడీ మీడియా గలకు వీళ్ళు ఎవరైతే ముఖ్యంగా రామ్ కు మోడీనే లాయా అని చెప్పుకునేటోళ్ళు గోడీ మీడియా ఎవరైతే వాళ్ళకి వీడియో చెప్తున్నా. సి, బేసిక్ గా మోడీకి నచ్చే పర్సన్స్ ఎట్లుంటారంటే అన్ఎడ్యుకేటెడ్, ఎవరైతే చదువు సంధ్య లేని వాళ్ళు ఉంటారో, చదువు రాని సన్యాసులు ఉంటారో, లేకపోతే సగం సగం చదువు వచ్చిన సన్యాసులు ఉంటారో వాళ్ళు మోడీకి నస్తారు. అంటే ఫేక్ సర్టిఫికేట్, కాలేజీలు డుమ్మా కొట్టి బయట తిరిగి చదువు సన్యాసం లేకుండా అమ్మాయిలను గెలవకుండా తిరిగి బ్యాచ్ ఉంటుంది చూసినావా, అసుంటోళ్ళు మోడీ నస్తారు. అసుంటోళ్ళు ఎందుకు నస్తారు అంటే వాట్సాప్ లో ఇప్పుడు నెహ్రూ గారు అన్యాయంగా ప్రైమ్ మినిస్టర్ అయ్యారు అని అంటే నమ్మేసేటోళ్ళు ఉండాలి. వీళ్ళకి హిస్టరీ తెలిసిన వాళ్ళు కాదు, హిస్టరీ తెలిసి చదువుకునేటోళ్ళు కాదు వీళ్ళకి మోడీకి కావాల్సింది ముఖ్యంగా. గాంధీ గారు స్వాతంత్రం తీసుకురావాలంటే నమ్మేయాలి, గాంధీ స్వాతంత్రం తీసుకురావాలి, గాంధీకి వ్యతిరేకంగా రేపటి నుంచి మాట్లాడాలా. అసలు తెలివి తక్కువ సన్యాసులు, చదువు సంధ్య సన్యాసులు మిస్టర్ మోడీకి కావాలా. ఎందుకంటే తెలుగు వస్తే, తెలుగు చదువుకునేటోళ్ళు ఉంటే మిస్టర్ మోడీకి కింది నుంచి పై దాకా క్వశ్చన్లు అడుక్కుంటే కింది నుంచి పై దాకా వా పెడతారు కదా మంట కింద. సో అందుకని మిస్టర్ మోడీకి నచ్చరు అన్నమాట. ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మిస్టర్ మోడీకి నచ్చరు. సో ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటే అరే సన్యాసి 2014 నువ్వు ఏదైతే అధికారం చెప్పి వచ్చినావు, ఏదైతే ఫాల్తు ముచ్చట్లు అని చెప్పి అధికారంలోకి వచ్చావు, అవన్నీ ఏం చేసినావు? 20 కోట్లు అంటే సంవత్సరానికి 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినావు. 2014 నుంచి 2023 వరకు 10 సంవత్సరాలు 20 కోట్లు ఉద్యోగాలు ఏం చేసినావు? 100 మెగా సిటీస్ తయారు చేస్తామని చెప్పినా అవి ఏడున్నాయి? అసలు గుడిసెలు అనేటివి ఉండే ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు నిర్మిస్తామని చెప్పిన అవి ఏడున్నాయి? అసలు కరెంటే పోదు, ఈ దేశం అంతా కరెంట్ పోకుండా ఉంటుందని చెప్పిన అదేడుంది? బాత్రూమ్ లేని ఊరు ఉండదని చెప్పిన అదేడుంది? కరెంట్ లేని ఊరు ఉండదని చెప్పిన అదేడుంది? దేశమంతా రోడ్లు వేస్తానని చెప్పిన అవి ఏడుంది? నల్లధనం అంతా బయట తీసుకొస్తానని చెప్పిన అది ఏడుంది? ప్రతి యువతకు ఉద్యోగం ఇస్తానని చెప్పిన అది ఏడుంది? చదువు సంధ్య లేని వాళ్ళకు కూడా ఉద్యోగం ఇస్తున్నారు. ఏదైతే గోడీ మీడియా బ్యాచ్ ఉందో వాళ్ళకి చదువు సంధ్య లేకుండా బయట ఇట్లా సోషల్ మీడియాలో ఊరుకుంటే వాళ్ళకి మాత్రమే ఉద్యోగం ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం లేదు. చదువుకున్న వాళ్ళు రోడ్ల మీద తిరగాల. ఈ మోడీ ఏదైతే సీతారాం ప్రైమ్ మినిస్టర్ ఉందో ఆయన భాషలు చెప్పాలంటే లేదా పకోడీలు వేసుకోవాలి. అరే సిగ్గు శరం లేని సన్యాసులకు నేను చెప్పదలుచుకుని ఇంకొకసారి ఎవడన్నా రామ్ జీకో మోడీ లాయా అని అంటే చెప్పు తీసుకొని కొడతాం. ఈ దేశం మొత్తం, దేశం ఏదైతే భారతదేశం ఉంది, ఈ దేశం అంతా శ్రీరామ్ ఉంది. మోడీగా నయ్యే జాగిర్ కాదు, శ్రీరామ్ జాగిర్ ఇది. శ్రీరాముని ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. అయినా తీసుకొచ్చంత మొగోడు ఈడ ఎవ్వరు లేడు దేశంలో. ప్రతి చోట శ్రీరాముడు ఉన్నాడు ఇక్కడ. ప్రతి చోట శ్రీరాముడు ఉన్నాడు, ప్రతి చోట ఆయన నడిచాడు, ప్రతి చోట ఆయన మార్గాలు ఉన్నాయి, ఆయన మార్గదర్శకాలు ఉన్నాయి, ఆయన ఆశయాలు ఉన్నాయి.
మోడీ ఎవరు తీసుకురానికి? అంటే వీళ్ళ భాషలో ఒకవేళ శ్రీరాముణ్ణి మోడీ కనుక తీసుకొచ్చుంటే మరి లలిత్ మోడీని తీసుకురాకుండా ఏం బీక్తుండు? నీరవ్ మోడీని తీసుకురాకుండా ఏం బీక్తుండు? విజయ్ మాల్యాని తీసుకురాకుండా ఏం బీక్తుండు? మన అక్క చెల్లెలు అమ్మలను రేప్ చేసిన నా కొడుకులు లోపల లేకుండా ఏం బీక్తుండు? నల్లధనాన్ని దాచిపెట్టుకున్న వాళ్ళు ఏం బీక్తుండు? ఏం బీక్తుండు ఇవన్నీ తీసుకురాకుండా? ఇవి తీసుకురాని శాతగానంలో ప్రభుని తీసుకొచ్చిండా? ప్రభుని తీసుకొచ్చేంత మొగడా మోడీ? సిగ్గు శరం లేని సన్యాసులకు నాకు అర్థం కాదు. ఈ 10 సంవత్సరాల మోడీ చేసింది ఏం లేదు దేశానికి. జై శ్రీరామ్ జై భారత్ మాత అన్నారు తప్ప మోడీ చేసింది ఏం లేదు. ఇది మించి ఏమని చేసిండా? ఎల్ఐసి నమ్ముకుండు, ఎయిర్పోర్ట్లో నమ్ముకుండు, మైన్స్లో నమ్ముకుండు, రైల్వే స్టేషన్లో నమ్ముకుండు, మంది భవిష్యత్తు నమ్ముకుండు, ప్రజల రక్తాలు కూడా అమ్ముకుండు. అమ్ముకోకుండా ఏం ఉంచింది దేశంలో? ఏదో నోటికొచ్చి మాట్లాడడం, చదువు సంతలేని వాళ్ళు నమ్మడం. వాట్సాప్ యూనివర్సిటీలో 2014లో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏదైతే లిటరసీ రేట్ ఉందో దానికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది? ఓ 20% ఇంక్రీజ్ చేసినావు 10 ఏళ్లలో, సంవత్సరంకి ఓ 2% చొప్పున. ఈ శాత కాదు మోడీకి. ఇవన్నీ బయట పెడితే వీళ్ళ వణుకుతాయి వీళ్ళకు. శాత కాదు ఇవన్నీ బయట పెట్టడానికి, ఇవన్నీ చెప్పే ముఖం ఉండదు. ఏదైతే వీళ్ళకి చదువు సంధ్య లేని వాళ్ళు తయారు చేయాలా, దేశంలో గొర్రెలను తయారు చేసుకుంటా వీళ్ళు చెప్పిందల్లా వాట్సాప్లో వచ్చిందో నిజమైనట్టు నమ్మియాలా. సిగ్గు శరం లేని సన్యాసులు అంతా తయారు.